Praise the Lord. సువార్త గాయకుడు విజయ్ ఒంగోలులోని కుష్ఠరోగుల కాలనీలో ఏర్పాటు చేసిన సభలలో పాటలు పాడుటకు ఆహ్వానించబడ్డాడు. ఆయన కొన్ని పాటలు పాడిన తరువాత చివరిగా, మీకు నచ్చిన పాట ఏదైనా ఉంటే చెప్పండి, ఆ పాటే పాడుతాను అన్నాడు. ఒక స్త్రీ తన చేతిని పైకెత్తింది. కుష్ఠరోగం బాగా ముదిరిపోవటం వలన ఆ చేతికి వ్రేలు లేవు. ఆమె ముఖము చూచిన విజయ్ ఉలిక్కి పడ్డాడు. ఆమెకు ముక్కు చెవులు లేవు, పెదవులు కూడా వ్యాధి వలన పాడయున్నవి. ఆమె, పాస్టర్ గారు, దినమెల్లా నే పాడినా కీర్తించిన నీ రుణము నేను తీర్చగలనా అనే పాట పాడుదామండి అన్నది. ఆమెను చూచిన తర్వాత విజయ్ గారి గొంతు ఆరిపోయింది. కొన్ని రోజుల తర్వాత ఈ సంఘటనను తన మిత్రునికి చెప్పారు. ఆ మిత్రుడు, అప్పుడు నీవు ఆ పాట పాడలేకపోయావా అని అడిగాడు. అందుకు విజయ్, అప్పటికి ఆ పాటను కొన్ని వందల సార్లు పాడి ఉంటాను, కానీ ఆ రోజు నుండి నిజంగా హృదయపూర్వకంగా పాడుతున్నాను అని అన్నాడు. ప్రియులారా, చూసారా, ఆమెకు రెండు చేతులు లేకపోయినా, ఆమె ముఖము అందంగా లేకపోయినా, తన దీన పరిస్థితిని చూసి అందరూ జాలిపడినా, కానీ యేసయ్య రుణాన్ని ఆమె తీర్చలేను అనే పాటను ఆమె కోరుకున్నది. ఆమెను యేసయ్య ఎంత గొప్పగా ప్రేమించాడో ఆమె అర్థం చేసుకున్నది. మన జీవితంలో కూడా మనకున్న రకరకాల పరిస్థితులను బట్టి యేసయ్యను మనము తిట్టుకుంటూ ఉంటాము. కానీ నిజంగా యేసయ్యని ప్రేమించేవారు ఎన్ని రకాల పరిస్థితులు ఉన్నా కూడా యేసు ప్రభు మనకిచ్చిన పాప క్షమాపణను బట్టి, పరలోక రాజ్యమును బట్టి మనము నిత్యము ఆనందిస్తూ మనము ఆయన రుణాన్ని ఎప్పటికీ తీర్చుకోలేము. కాబట్టి మన జీవితంలో వ్యతిరేక పరిస్థితులు వచ్చినా కూడా దేవుణ్ణి మనము స్తుతించగలగాలి. అప్పుడే దేవుని యొక్క నామానికి మహిమ కలుగుతుంది.